ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి ఇటు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనూ అటు వైఎస్ఆర్సీపీ నాయకుల్లో కూడా చర్చ జరుగుతున్నటువంటి ఒకే ఒక అంశం ఏంటంటే రెడ్ బుక్. ఈ రెడ్ బుక్ ఎక్కడుంది అనేది ఇప్పుడు ప్రధానంగా చర్చ. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కానీ లేదా ప్రజలు కానీ రెడ్ బుక్ అన్నారు, రెడ్ బుక్ ఎక్కడుంది, రెడ్ బుక్కు సంబంధించి ఎటువంటి కార్యాచరణ మొదలైంది, ఎవరిని జైల్లో పెట్టారు, ఎవరి మీద యాక్షన్ తీసుకున్నారు అనేటువంటి దాని మీద రెడ్ బుక్కు సంబంధించి తెలుగుదేశం పార్టీ శ్రేణులు చర్చిస్తున్నాయి. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులు మమ్మల్ని కొట్టేస్తున్నారు, మమ్మల్ని చంపేస్తున్నారు, మాకు అన్యాయం జరిగిపోతుంది, ఈ రెడ్ బుక్ తీవ్రంగా లోకేష్ దీన్ని విపరీతంగా దీన్ని ముందుకు తీసుకెళ్తున్నారని చెప్పని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు దాని మీద విస్తృతమైనటువంటి ఒక ప్రచారాన్ని చేస్తున్నారు. ఈ ఎంటైర్ ఎపిసోడ్లో జరుగుతుంది ఏంటంటే అంటే లోకేష్ టార్గెట్గా జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి ఒక వ్యూహానికి తెరలేపాయి. అంటే ఆయన మీద ఒక పొలిటికల్గా ఆయన ఎదగకుండా ఉండేందుకు ఒక క్రిమినల్ అంటే రెడ్ బుక్ అనేటువంటి దాని ద్వారా మా మీద దాడులు చేయిస్తున్నారనేటువంటి ఒక క్రిమినల్ అనేటువంటి దానికి ఒక ముద్ర వేయటం ద్వారా వైఎస్ఆర్సీపీ పార్టీ రాజకీయ ప్రయోజనాలు పొందటం కోసం ప్రయత్నం చేయడానికి శ్రీకారం చుడుతుంది. దీనిలో ఉన్నటువంటి ప్రధాన అంశం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్నటువంటి ఏదైతే అవినీతి పరుడు అనేటువంటి ఒక బలమైనటువంటి ముద్ర ఏదైతే ఉందో ఆ ముద్ర తన మీద ఉన్నటువంటి ముద్ర అలా ఉన్నా సరే అవతల వైపు ఉన్నటువంటి రేపు భవిష్యత్తు నాయకుడైనటువంటి లోకేష్ మీద రెడ్ బుక్ అనేటువంటి ఒక క్రిమినల్ అనేటువంటి ఒక ముద్ర వేయటానికి ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ చాలా వ్యూహాత్మకమైనటువంటి ప్రణాళికలు సిద్ధం చేసింది. దీనిలో భాగంగానే ఎవరైతే డొక్కా మాణిక్య ప్రసాద్ గారు చెప్పినట్టు డొక్కా మాణిక్య ప్రసాద్ గారు చెప్పినట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ నేత ఎమ్మెల్సీ ఆయన చెప్పినట్లుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు దీనికి తగిన వ్యూహాన్ని రచిస్తున్నారని, ఇందుకు కొంతమందితో సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్రంలో అల్లకల్లోలాలు సృష్టించాలనేటువంటి ఒక ప్రణాళికకు సిద్ధమయ్యారనేటువంటి దాని మీద ఆయనే మాట్లాడారు. ఇంకెవరు మాట్లాడు వాడే మాట్లాడారు. సరే, ఇది ఒక అంశం. అంటే ఇవన్నీ ఎందుకు ఈ పాయింట్స్ చెప్తున్నానంటే ఈ జరుగుతున్నటువంటి విధానాన్ని ప్రజలు ముందుగా పసిగట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఏం పసిగట్టాలి? జగన్మోహన్ రెడ్డి గారు ముప్పై మూడు మందిని వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలను చంపారని ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసి జాతీయ పార్టీ నాయకుల్ని జాతీయ మీడియాని పిలిపించి రెడ్ బుక్ అనేటువంటి దాన్ని టార్గెట్ చేస్తూ ఒక పెద్ద విష ప్రచారాన్ని చేసే ప్రయత్నం జరిగింది. సరే, ఇందులో వాస్తవాలు ఏమైనా ఉన్నాయా అనేటువంటి దాని మీద మనం కూడా ఎంక్వైరీ చేస్తే యాజ్ ఎ జర్నలిస్ట్గా అక్కడ ఉన్నటువంటి దాంట్లో ముప్పై మూడు మందికి సంబంధించి ఎక్కడా ఎవరు ఆ కుటుంబ సభ్యులు కానీ వారు కానీ ఎక్కడా అక్కడ నిలబడలేదు. ఒక ఆరు మర్డర్లు జరిగినాయి. ఆరు మర్డర్లో మూడు తెలుగుదేశం, మూడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చనిపోయినటువంటి అంశాలు ఉన్నాయి. ఇక అందులో ఎవరన్నా పర్టికులర్గా ఆ డేటా ఏమన్నా ఇవ్వగలుగుతారని అడిగితే ఎవరు ఇంతవరకు ఆ డేటాను ప్రజెంట్ చేయలేదు. సరే, ఇది అంశం పక్కన పెడదాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరులో విజయవాడలోనే ఒక హాస్పిటల్కి వెళ్ళి అక్కడ కార్యకర్తలను దాడి చేసినటువంటి వాళ్ళని పరామర్శించారు.
విజయవాడ.
పరామర్శించిన తర్వాత బయటకు వచ్చి వారు మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి అంశం ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నటువంటి అంశం ఎలా ఉండిద్ది, వీళ్ళిద్దరి మధ్య ఉండేటువంటి రాజకీయ వ్యత్యాసం ఏంటి, ఈయన ఈయన ఆలోచనలు ఎలా ఉంటాయి, ఈయన ఆలోచనలు ఎలా ఉంటాయి, ఈయన యొక్క దృక్పథం ఎలా ఉంటుంది, ఈయన యొక్క దృక్పథం ఎలా ఉంటుంది, ఈయన యొక్క రాజకీయ కార్యాచరణ ఎలా ఉంటుంది, ఈయన యొక్క రాజకీయ కార్యాచరణ ఎలా ఉంటుంది అనేటువంటి దాని మీద ఒక బైట్స్ని చూస్తే అర్థమవుతుంది.
యా,
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారి బయట కొద్దిసేపటి క్రితమే విజయవాడలో మాట్లాడినటువంటి బయట్ని ఒకసారి ప్లే చేయండి.
అవును, ఎస్, Bytes please.
మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా చంద్రబాబు నాయుడు గారికి, మీరు చేస్తా ఉన్నది తప్పుడు సాంప్రదాయం. ఇది గన కొనసాగింది అని అంటే రేపు పొద్దున ఏం జరుగుతుంది అని అంటే, ఈరోజు మీ ప్రభుత్వం ఉంది, చాలా వేగంగా మీ ప్రభుత్వం కూడా తుడిచిపెట్టుకొని పోతుంది. ఆ తర్వాత మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది. ఆ తప్పుడు మా ప్రభుత్వం వచ్చినప్పుడు కార్యకర్తలు నేను వద్దు వద్దు అని చెప్పినా కూడా వినకుండా ఆ కార్యకర్తలు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు బీజం వేస్తా ఉన్నారు ఈరోజు. దయచేసి నేను చంద్రబాబు నాయుడు గారికి చెప్తా ఉన్నా, ఈ తప్పుడు సాంప్రదాయాలను ఇంతటితో ఆపండి. ఈ తప్పుడు సాంప్రదాయాలు పెద్దయ్యాయి వృక్షాలైనాయి అని అంటే ఆ తర్వాత ఆపడం ఎవరి చేత కాకుండా పోతుంది. ఇప్పటికే లా అండ్ ఆర్డర్ అనేది గాడి తప్పింది.
అది లా అండ్ ఆర్డర్ గాడి తప్పింది. మళ్ళీ ఇంకోసారి
ఏమన్నారు వారు? ఇప్పుడు మీరు చేస్తున్నటువంటి పద్ధతులను ఆపండి, ఎవరైతే వైఎస్ఆర్సీపీ పార్టీ మీద దాడులు జరుగుతున్నాయో వాటిని ఇమీడియట్లీగా ఆపివేయండి, లేకపోతే ఇవాళ మీరు అధికారంలో ఉండవచ్చు, రేపు మేము అధికారంలోకి వస్తాం, ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే అప్పుడు మా కార్యకర్తలు వద్దు వద్దు ఆగమన్నా కూడా ఆగరు, ఆగే పరిస్థితి ఉండదు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని వెంటాడి
యా, అవును, యా, వేధిస్తాం.
వేటాడతారు అని చెప్పని ఆయన స్వయంగా హెచ్చరికలు జారీ చేశారు.
యా,
ఏమన్నారు? వద్దు వద్దని ఆపినా కానీ వారు ఆగరు అని ఒక భయాన్ని సృష్టించారు.
ఆగరు.
ఇంకో పదాన్ని కూడా వాడారు అందుట్లో. అందుట్లో ఆయన వాడినటువంటి ఇంకో పదం ఏంటంటే, దాంట్లో గొప్ప పదం ఏంటంటే, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తాం, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాం, రేపు మేము మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాం, రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాం అని ఈ పదాన్ని ప్రతి సందర్భంలో రేపు మళ్ళీ మేము అధికారంలోకి వస్తున్నాం అని ఈ పదాన్ని ఒకటికి నాలుగు సార్లు వాడుతూ ఉన్నారు.
యా,
ఈ పదాన్ని ఒకటికి నాలుగు సార్లు వాడుతూ ఉన్నారు.
అంటే అర్థం ఏంటి సార్?
అంటే దాని వెనక దాగి ఉన్న అంశం ఏంటంటే, వైఎస్ఆర్సీపీ పార్టీ రాబోయే ఎన్నికల్లో అధికారంలోకి వస్తుంది అనేటువంటి ఒక పొలిటికల్ స్ట్రాటజీని వాళ్ళు రూపొందించారు.
ఓకే.